IT శాఖ మంత్రి nara lokesh గారు చాలా మంది యువనేతకు కానివ్వండి, యువకులకు కానివ్వండి ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. అలాంటిది మొన్న చూసుకుంటే గనక ఆయన ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే గనక ఆయన కర్ణాటకలో పర్యటించినట్టు తెలుస్తుంది. అలాంటిది ఒక మఠాన్ని అయితే సందర్శించారు. సో ఆయన టోటల్ సమయాన్ని కూడా మఠంలోనే కేటాయించినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి nara lokesh గారు చూసుకుంటే గనక ఇప్పుడు ఫ్యూచర్ లో భవిష్యత్తులో ఒక స్టార్ అని చెప్పొచ్చు, యువనేతలకు కానివ్వండి, యువకులకు కానివ్వండి ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. అలాంటిది మొన్న రీసెంట్ గా చూసుకుంటే గనక ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. అండ్ అలాగే ఇప్పుడు చూసుకుంటే గనక ఆయన కర్ణాటకలో పర్యటించారు అండ్ ఒక మఠాన్ని సందర్శించారు. సో ఆయన టోటల్ సమయాన్ని కూడా మొత్తం ఆయన మఠంలోనే కేటాయించినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఇది పూర్తిగా వ్యక్తిగతం అని మంత్రి పేషి చెప్పడం జరిగిందండి. మీరు అన్నట్టుగా ఇటీవలి కాలంలో వారు మూడోసారి అనుకుంటా ప్రధానమంత్రి మోదీ గారిని కలవటం, మోదీ గారే ఇక్కడికి వెళ్ళమని సూచించారు అని ఒక మాట వస్తుంది, మనకు తెలీదు. గతంలో పవన్ కళ్యాణ్ ఆయన తమిళనాడులోని మొత్తం మురుగన్ ఆలయాలన్నీ సందర్శించమని చెప్పారు.
ఓకే.
అప్పుడు ఆయన వెళ్ళడం అంతా మనకి గుర్తుంది.
అవును అవును.
అంటే మురుగన్ చాలా ప్రీతిపాత్రుడు తమిళులకి, అంతేకాకుండా చాలా శక్తివంతుడు అనేది ఒక నమ్మకం. అదేవిధంగా ఈ ఆది చుంచనగరి మహాసంస్థాన పీఠం ఏదైతే ఉందో సౌమ్యవాద స్వామీజీ అనుకుంటా అక్కడ ఉన్నారు. దీని చరిత్ర ఏంటంటేనండి, ఈ మఠం యొక్క చరిత్ర ఇది చాలా నిర్మలంగా, అంటే చెట్లు చేమలతోటి చాలా ప్రకృతికి వాళ్ళు చాలా పెద్దపీట వేస్తూ ఆ మఠాన్ని నడుపుతున్నారు. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. వాళ్ళు చాలా కళాశాలలు, బడులు కూడా నిర్వహిస్తున్నారు అక్కడ. అంతేకాకుండా 2000 సంవత్సరాల క్రితం శ్రీనగరి అంటారు, శ్రీక్షేత్రం అది. అక్కడ శివుడు తపస్సు చేసేటప్పుడు అక్కడ చుంచా కాంచా అనే ఇద్దరు రాక్షసులు అక్కడ లోకల్ వాళ్ళని బాగా ఇబ్బందులు పెడుతూ ఉంటే వాళ్ళని సంహరిస్తాడు. సంహరించాక అక్కడ ఈ పీఠాన్ని స్థాపించి ఒక వ్యక్తికి దీన్ని అప్పచెప్తాడు. ఆయనని సిద్ధయోగి అని అనేవారు. ఆ సిద్ధయోగికి అప్పగించి మీరు ప్రజలకి మంచి చేయండి, మంచిని ప్రబోధించండి అని వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ పీఠంలో సౌమ్యనాథ స్వామీజీ అని ఆయన ఉన్నారు ఇప్పుడు పీఠాధిపతి కింద.
ఓకే.
అయితే ఈయన ఎందుకు కలిసి ఉంటారు లోకేష్ గారు అనే ఒక సంశయం లేకపోతే సందేహం మనకు వచ్చి ఉండొచ్చు. అంతకుముందు నిర్మలా సీతారామన్ గారు కూడా ఇటీవల కాలంలో వారిని సందర్శించుకున్నారు. నిర్మలా సీతారామన్కి ఒక బిరుదు కూడా ఆయన ఇచ్చారట ఆ మఠం వాళ్ళు.
ఓకే.
అంటే సాధారణంగా ఏమంటారంటే ఆయన దర్శించుకుంటే మంచి జరుగుతుంది, రాజకీయంగా చాలా ఉన్నత స్థితికి వెళ్తారు ఎవరైనా. గతంలో మోదీజీ కూడా అక్కడికి వెళ్ళారు, వారిని సందర్శించారు, అవన్నీ కూడా చూశారు. వాళ్ళ మఠం సందర్శించడమే కాకుండా మఠం కార్యకలాపాలు తెలుసుకుని అక్కడ కళాశాలలు అవన్నీ ఎలా వాటి పనితీరునంతా కూడా తెలుసుకున్నారని మనకు తెలుస్తుంది. అదేవిధంగా నిన్న రోజంతా కూడా లోకేష్ గారు అక్కడ గడపడం జరిగింది. అయితే లోకేష్ ఇంతవరకు ఎప్పుడూ కూడా, అంటే మనకి తెలిసినంత మట్టికి వారు ఏ మఠాధిపతుల్ని దర్శించటం కానీ ఏ పీఠాధిపతుల్ని దర్శించటం కానీ చేయలేదు, స్వామీజీల దగ్గరికి వెళ్ళటం కానీ. కానీ ఇక్కడికి ఎందుకు వెళ్ళారు అంటే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి మోదీ గారు వెళ్ళమని సలహా ఇస్తే వెళ్ళారా అనే సందేహం చాలా మందిలో వస్తుంది. సరే, ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా వారు వెళ్ళటం అనేది పూర్తిగా వారి వ్యక్తిగతం ఒకటి. రెండు, అసలు అక్కడ పనితీరు ఎలా ఉంది, కళాశాలలు ఎలా నడుపుతున్నారు, బడులు ఎలా నడుపుతున్నారు, ఎందుకంటే విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆ రకంగా కూడా వారు అక్కడ దృష్టిని కేంద్రీకరించడం జరిగింది. కాబట్టి ఇది మంచిదే. ఇప్పుడు ఎక్కడ చదువు ఎట్లా ఉంది, వాళ్ళు ఏ రకంగా పిల్లలకి బోధిస్తున్నారు అనేది ఎప్పటికప్పుడు తెలుసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకు కావాల్సింది బళ్ళలో ఇప్పుడు 100కి 100% మార్కులు వచ్చేయటం కాదుగా.
అవును.
ఇప్పుడు టీచర్స్ కూడా 100% మా బడిలో పాస్ అయ్యారని చెప్పటం అనేది అది అసలు కుదరని పని. ఇప్పుడు వాళ్ళ మీద అలాంటి ఒత్తిడి తీసుకురావటం కూడా తప్పు నన్ను అడిగితే. అందరి పిల్లలకి 100% వచ్చేది కదండి.
అవును అవును.
100 మంది పాస్ అయిపోతారా? ఎక్కడా పాస్ అవ్వరు. ఎప్పుడూ కూడా పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే అందరి ఐక్యూ లెవెల్స్ ఒకలా ఉండవు.
అవును.
కాబట్టి తెలుసుకోవాలి. తెలుసుకున్నాక ఇప్పుడు టీచర్స్ అనేది ఏంటంటే మా మీద పని ఒత్తిడి పెరిగిపోతుంది, మాకు పాఠాలు బోధించడం కంటే మిగతా పనులు ఎక్కువ చేయాల్సి వస్తుంది అనేది వాళ్ళు చెప్తున్న ఒక మాట. అంటే వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ మొత్తం పిల్లల మీద ఉండాలి. ఇప్పుడు పిల్లలు కూడా ఎట్లా ఉంటారంటేనండి, మీకు ఇదివరకు పిల్లలు వేరు, ఇప్పుడు పిల్లలు వేరు. ఒక కాలంలో ఎక్కువ మంది చదువుకునే వాళ్ళు కాదు, అంటే కొద్ది మందే చదువుకునేవాళ్ళు కదా.
ఓకే. అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి చదువు అందుబాటులోకి తీసుకురావాలన్నదే కదా మనందరి ఉద్దేశం కూడా.
అవును.
ప్రతి వాళ్ళు చదువుకోవాలి అంటే అక్షరాస్యత అంటే చదవడం రాయడం వచ్చేయటం అక్షరాస్యత కాదుగా, కనీస జ్ఞానం ఉండాలి. సో దానికోసం ప్రతి వాళ్ళు చదువుకునేటప్పుడు వాళ్ళు డిఫరెంట్ లెవెల్స్ నుంచి వస్తారు, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తారు.
రైట్.
ఇప్పుడు ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళకి కనీస అవసరాలు ఉండవు, వాళ్ళ భాష వేరేగా ఉంటుంది. వాళ్ళు స్కూల్కి వచ్చినప్పుడు వాళ్ళు తెలుగు చదువుకోవాలి కదా, లేదు కన్నడ చదువుకోవాలి, లేదు ఒడియా చదువుకోవాలి, అట్లా రకరకాలుగా ఉంటాయి. సో వాళ్ళతో టీచర్స్ ఎక్కువ సమయం గడపాల్సి వస్తుంది. వాళ్ళ భాష కూడా చాలా ఇదిగా ఉంటుంది, వాళ్ళ యాస విడిగా ఉంటుంది, తర్వాత వాళ్ళు కొంచెం మాట్లాడే మాటలు కూడా చాలా లోకల్గా ఉంటాయి. సో వాళ్ళని సంస్కరించడానికి టైం పడుతుంది.
ఓకే.
ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మఠానికి వెళ్ళటం వల్ల అక్కడ పనితీరు చూశాక మీకు, ఎందుకంటే కొన్ని స్కూల్స్ ఉంటాయండి ప్రత్యేకంగా. ఇప్పుడు లైక్ రిషి వ్యాలీ తీసుకోండి, రిషి వ్యాలీ జిడ్డు కృష్ణమూర్తి గారు స్థాపించారు. నేను కూడా అక్కడ పనిచేసా, గతంలో కూడా చెప్పాను మీకు. అంటే అక్కడ విధానం ఎలా ఉంటుందంటే పిల్లల్ని ఒత్తిడి చేయరు, అస్సలు స్ట్రెస్ ఇవ్వరు.
స్ట్రెస్కి గురి
They can study on their own, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయొచ్చు.
అంటే ప్రెషర్ ఉండదు. నువ్వు చదివి తీరాలి, నీకు ఇన్ని మార్కులు వచ్చేయాలి, మార్కులు అక్కడ అసలు చెప్పరు.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఒక పాయింట్ గుర్తొచ్చింది. చాలా మంది తల్లిదండ్రులు కూడా పేరెంట్స్ ఫోర్స్ చేస్తూ ఉంటారు స్టూడెంట్స్ ని, అంటే వేరే వాళ్ళతో కంపేర్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఎలా చదువుతున్నారు అండ్ అలాగే ఫస్ట్ మార్క్ రావాలనో ఫస్ట్ ర్యాంక్ రావాలనో ఒక ఒత్తిడికి గురి చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారంటారు?
తప్పండి అది, నేను అసలు ఒప్పుకోను. నేను టీచర్గా పనిచేశాను, నేను ఈవెన్ ఎంఏ వాళ్ళకి టీచ్ చేశాను, నేను ఈవెన్ నాన్ తెలుగుస్కి నేను తెలుగు కూడా టీచ్ చేశాను. నేను అనేది ఏంటంటే పిల్లల మీద ఒత్తిడి తెస్తే వాళ్ళు చదవరు, భయం వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం అమ్మ 2-3 సార్లు చెప్పి కొట్టింది అనుకోండి, నీకు మార్కులు రాలేదు రేపు నీ సంగతి చెప్తానంది అనుకోండి, వాడు ఆ భయంతో ఆ చదివింది కూడా మర్చిపోతాడు. మనందరికీ జరిగింది అది. మనకి టీచర్స్ అట్లా భయపడడం వల్ల మీకు కూడా జరిగి ఉంటుంది, నాకు కూడా జరిగింది. నేనంటాను అది తప్పు. పిల్లల్ని ఎప్పుడు కూడా ఒత్తిడితో చదివించకూడదు. ఇప్పుడు రిషివాలీలో ఏంటంటే వాళ్ళు హ్యాపీగా చదువుకుంటారు, ఇష్టమైంది ఏదో అంటే మనం అనుకుంటాం వీళ్ళు ఎందుకు పనికిరారు, బయటికి వెళ్తే ఎలా బతుకుతారు, ఎందుకంటే అదొక లోకల్ లాగా ఉంటుంది. మీకు పొల్యూషన్ ఉండదు, పీస్ఫుల్గా ఉంటుంది, టైం ప్రకారం అన్నీ జరుగుతాయి, పిల్లలు కూడా కూల్గా ఉంటారు, మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, తెలుగు కూడా నేర్పిస్తారు. తెలుగు మీకు థర్డ్ లాంగ్వేజ్ కూడా ఉంటుంది. Third language in the sense non తెలుగుస్కి they have to learn.
Okay.
అంటే ఇది ప్రత్యేకంగా చెప్తున్నాను నేను, ఎందుకంటే నన్ను చాలామంది అడిగారు తెలుగు నేర్పించేటప్పుడు. ఈవెన్ సిట్ కార్తికేయన్ కొడుకు వాళ్ళ భార్య వచ్చి నన్ను ప్రశ్నించింది, మేనకా గాంధీ కొడుకు నన్ను అడిగేవాడు, ఇప్పుడు ఈ వరుణ్ గాంధీ అతను నా student, why should I learn Telugu అక్క అనేవాడు.
Okay.
You have to learn because you are studying in Andhra Pradesh అని చెప్పాను నేను. అలాగే ఆ కార్తికేయన్ కొడుకు కూడా, అంటే కార్తికేయన్ వైఫే నన్ను అడిగేది, సిట్ కార్తికేయన్ అంటే రాజీవ్ గాంధీ హత్యని డీల్ చేసిన ఆయన అన్నమాట.
అవును.
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తెలుగు నేర్చుకోవటానికి వీళ్ళందరూ ఇంత ఇబ్బంది పడతారు. మనం తమిళనాడుకి వెళ్తే మీకు తమిళ్ వచ్చి తీరాలి, కర్ణాటక వెళ్తే కన్నడ వచ్చి తీరాలి, మరి ఆంధ్రాకి వస్తే తెలుగు వద్దా? అంటే నేను అనేది ఏంటంటే ఇవన్నీ తెలుసుకోవాలి. ఇప్పుడు లోకేష్ గారు ఒక విద్యాశాఖ మంత్రిగా వాట్స్ హ్యాపెనింగ్, తెలుగుకుండే ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ కూడా అంటే వారికి తెలియదని కాదు, కన్నడ వాళ్ళు ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అది కూడా వారు తెలుసుకోవాలి భాష పరంగా.
అవును.
తర్వాత సిస్టమ్స్ ఎట్లా ఉన్నాయి, పిల్లలు ఎలా ఏ వాతావరణంలో పెరుగుతున్నారు, తర్వాత ఆశ్రమంలో విధానాలు ఎలా ఉన్నాయి, అంటే పీస్ఫుల్గా. ఒక నిజంగా నన్ను అడిగితే ఆయన ఏడాదిలో ఒక 2 సార్లు అక్కడికి వెళ్ళి it's a good thing, ఒక 4 రోజులు అక్కడ గడిపి కనీసం 3 రోజులు ఉన్నారనుకోండి, మైండ్ ఫ్రెష్ అవుతుంది.
అవును. అవును.
ప్లస్ ఇంకొకటండి, మనం అనుకుంటాం కానీ సాత్విక ఆహారం తినడం వల్ల, యోగా చేసి ఒక మీరు ధ్యానం చేయటం వల్ల బాడీ చాలా మార్పులు చెందుతుంది. అట్ the same time మన ఆలోచన విధానం మారుతుంది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా దాని ప్రభావం మన మీద ఉంటుంది.
అవును.
కాబట్టి అంటే అది ఆధ్యాత్మికత నేను అన్ను. ఇప్పుడు మీరు దేవుణ్ణి నమ్ముతారా నమ్మరా, నమ్మాలి, ఏం తప్పేముంది. ఇప్పుడు నేను నమ్మద్దని ఎందుకు చెప్పాలి మీకు? ఇప్పుడు అల్లాని నమ్మకండి అని ఏ ముస్లిము చెప్పడుగా.
అది వాళ్ళ ఒపీనియన్ అనుకోవచ్చు కదా మనము.
మీరు సెల్ఫ్ అయితే కాదండి. ఇప్పుడు ఒక ముస్లిం, ఏ ముస్లింనైనా ఇంతవరకు మీరు నాకు దేవుడి మీద నమ్మకం లేదు అని కనీసం ఇప్పుడు ఈ హేతువాదులు అనేవాళ్ళు కావచ్చు, లేదు లెఫ్టిస్టులు అనేవాళ్ళు కావచ్చు, ముస్లిమ్స్కి వెళ్ళి చెప్పగలరా? ఒక ఖురాన్ని వాళ్ళు తిట్టగలరా? ఇప్పుడు రాముణ్ణి అంటారు, సీతను అంటారు, మరొకళ్ళని అంటారు, వాళ్ళు ఆ ధైర్యం చేయగలరా? చేశాక వాళ్ళు ఉంటారా? ఒక క్రిస్టియానిటీ మీద వాళ్ళు కమెంట్స్ చేయగలరా? ఇప్పుడు జీసస్ గురించి మనం మాట్లాడతాం, జీసస్ తండ్రి ఎవరో మీకు నాకు తెలుసా? ఈ ప్రశ్న మనం అడిగాం అనుకోండి, అగో నువ్వు మమ్మల్ని ఎందుకు నిలదీస్తున్నావు, కానీ మీరు మాట్లాడతారు. అంటే నేను అనేది ఏంటంటే, మీరు అన్ని మతాలు సమానం అన్నప్పుడు ఓన్లీ హిందూ మతాన్ని ఎందుకు క్రిటిసైజ్ చేస్తారు? మీరు ఇక్కడ తిండి తింటారు, మీరు మా ప్రసాదాలు తింటారు, అన్నీ చేస్తారు, క్రిస్టియన్స్ తినరు అనుకోండి. నేను అనేది హేతువాదులో వీళ్ళెవరో ఎందుకు మమ్మల్ని ఇది చేస్తారు? కాబట్టి ఇవన్నీ తెలవాలి. కాబట్టి నేను అనేది ఏంటంటే, లోకేష్ గారు ఒక మఠాన్ని సందర్శించడం తప్పు కాదు. నేనంటాను ఇంకా వెళ్తూ ఉండాలి ఆయన. దానివల్ల ఏంటంటే మంచిగా కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, అంటే ఆయన చేసే పనిలో ఇంకా శ్రద్ధ వస్తుంది, ఇంకా బాగా అంటే నిర్ణయాలు తీసుకోవటంలో ఆయన బుర్ర లేకపోతే ఆయన మేధ బాగా పదునుగా పనిచేస్తుందని నేను అంటాను.
Okay madam, thank you.
Thank you.